మయన్మార్ని వరుస భూకంపాలు వణికించాయి. కేవలం 12 అంటే 12 నిమిషాల్లో 2 సార్లు భూకంపం సంభవించింది. దీంతో భారీ స్థాయిలో ఆస్తి నష్టం జరిగింది. ఆస్తి నష్టమే కాకుండా ప్రాణ నష్టం సైతం జరిగినట్టు తెలుస్తోంది. ఇంకా అయితే అధికారికంగా లెక్కలైతే వెలువడించలేదు. కానీ అక్కడున్నటువంటి పలు ప్రాంతాలపై కూడా దీని ఎఫెక్ట్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఒకసారి మనం మ్యాప్ పై ఫోకస్ చేద్దాం. ఏ ప్లేసెస్లో ఎంత ఎఫెక్ట్ కనిపించింది అనేది. రిక్టర్ స్కేల్ పై అయితే 7.7 తీవ్రత నమోదైంది. దానికి సంబంధించి ఒకసారి మనం ఫోకస్ చేద్దాం. ఇక్కడ సెంట్రల్ మయన్మార్ బర్మా ఉంది. దీనికి 10 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉంది. మొనివా నగరానికి ఇది చాలా దగ్గరలో ఉంది. ఆ ప్రాంతంపై చాలా ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు, మయన్మార్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏరియాస్ చాలా ఎఫెక్ట్ అయిపోయాయి. ఇళ్ళు అయితే, భవనాలు అయితే నేలమట్టం అయిపోయాయి. పేక మేడల్లా ఆఫీసులు కూలిపోయిన పరిస్థితి. ఆఫీసులో ఉన్న వాళ్ళకి, ఇళ్లలో ఉన్న వాళ్ళకి అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నారు వారంతా. అసలు ఒక్కసారిగా వాళ్ళ బ్రెయిన్ అంతా స్ట్రక్ అయిపోయిందా అనే పరిస్థితి కనిపిస్తోంది. Because అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే చాలా వరకు కూడా భవనాలు, ఆఫీసులన్నీ నేల కూలిపోయిన పరిస్థితి. కళ్ళ ముందే పేక మేడల్లా కూలిపోతున్నటువంటి ఆ భవనాలను చూసి భయపడి వణికిపోయి రోడ్ల మీదకి వచ్చారు. అక్కడ ఆ ప్రాంతాల్లో ఎస్పెషల్లీ మయన్మార్, బ్యాంకాక్ ప్రాంతాల్లో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక భారత్లో కూడా దీని ఎఫెక్ట్ కనిపించింది. మేఘాలయ, మణిపూర్ ప్రాంతాల్లో కూడా దీని ఎఫెక్ట్ చాలా ఉంది. నేపాల్లో సైతం దీని ఎఫెక్ట్ మనం చూసాం. ఇక్కడ ఒకసారి ఫోకస్ చేసినట్టయితే నేపాల్లో 4.4 తీవ్రతతో అక్కడ రిక్టర్ స్కేలుపై ఈ భూకంప తీవ్రత నమోదైంది. అంతేకాకుండా పలు ప్రాంతాలపై కూడా దీని ఎఫెక్ట్ చాలా క్లియర్గా కనిపించింది. జనరల్గా భూకంపం సంభవించినప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. అట్లాంటి టైంలో, భూకంపం వచ్చిన టైంలో లిఫ్ట్స్ అవాయిడ్ చేయడం, కరెంటు వైర్స్ దగ్గరికి వెళ్ళకపోవడం, చెట్ల కింద ఉంటే అక్కడి నుంచి మూవ్ అవ్వటం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక చేయకూడని వాటి గురించి మాట్లాడుకున్నాం. అసలు కొంతమంది ఏం చేయాలో అర్థం కాక అక్కడున్న ప్లేస్లోనే స్ట్రక్ అయిపోతారు. ఓపెన్ ప్లేస్కి మూవ్ అవటం వల్ల వాళ్ళ ప్రాణాలను కాపాడుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ ఏరియాస్లో అయితే దీని ఎఫెక్ట్ చాలా క్లియర్గా చూసాం. ఇక ఇది ఏం మొదటిసారి కాదు, చాలా సార్లు కూడా ఇప్పటివరకు ఈ ఏరియాస్లో భూకంపం సంభవించినట్టు తెలుస్తోంది. ఇదైతే ఇవాళ 7.7 అంటే ఇది తక్కువ అని చెప్పలేము, భారీ స్థాయిలో అనే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సెంట్రల్ మయన్మార్లో మోనివా నగరం ఉంది. ఈ ప్లేస్ అనేది భూకంప కేంద్రానికి 10 కిలోమీటర్ల లోతులో ఉంది. అక్కడ ఒకసారి మనం ఆ ఏరియాని ఫోకస్ చేస్తే ఈ రెడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్. ఒకసారి ఆ ఏరియాస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఢాకా ఎంత ఎఫెక్ట్ అయిపోయింది, బంగ్లాదేశ్, కోల్కతా, కల్కటా, అలాగే భువనేశ్వర్, ఒడిశా, కాన్కే, పాట్నా, మదిపుర, భూటాన్, ఇలా చూసుకుంటే చాలా ప్రాంతాలు కూడా ఇవాళ జరిగినటువంటి ఈ భూకంపంలో, ఇవాళ సంభవించినటువంటి ఈ భూకంప తీవ్రతకి 7.7 తీవ్రత రిక్టర్ స్కేల్పై నమోదైంది. ఈ ప్లేసెస్ అన్ని కూడా, ఈ రెడ్ ఏరియా, రెడ్ లైన్ ఉన్న ఏరియాస్ అన్ని కూడా చాలా ఎఫెక్ట్ అయిపోయాయి. ఒకసారి మనం ఈ పిక్చర్ చూస్తే ఇవాళ ఈ ఏరియాస్ అన్ని కూడా ఏ స్థాయిలో ఎఫెక్ట్ కనిపించాయో ఇట్టే అర్థమైపోతుంది. అంతేకాదు బ్యాంకాక్లో సైతం, థాయిలాండ్లో సైతం దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇక భారత్లో కూడా మణిపూర్, మేఘాలయ, కోల్కతా, చాలా ప్లేసెస్లో, నేపాల్, ఢిల్లీ, ఇలా చూసుకుంటే చాలా ప్రాంతాల ఎఫెక్ట్ కనిపిస్తోంది. ఇదంతా చూసుకున్నట్లయితే భూకంప తీవ్రత చాలా ఎఫెక్ట్ ఎక్కువగానే ఉన్నట్టుగా కనిపిస్తోంది.